హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ హారిక. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన పెరుగు వడ. ఈ పెరుగు వడను హోటల్ టేస్ట్తో ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా పెరుగు వడను ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. నేను చూపించే ప్రాసెస్లో కనుక పెరుగు వడను ప్రిపేర్ చేస్తే మార్నింగ్ పెరుగు వడలు చేసినా సరే ఈవినింగ్ వరకు పెరుగు వడలు పులుపు రాకుండా ఉంటాయి. ఈ పెరుగు వడలను ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. పెరుగు వడ, ఆవడ ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ రెసిపీ కమ్మనైన పెరుగు వడలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. పెరుగు వడలు ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మినపప్పును నానబెట్టుకోవాలి. మీరు ఇంట్లో రెగ్యులర్గా మినపగుళ్ళు వాడేటట్లయితే ఒక గ్లాస్ లేదా ఒక కప్పు మినపగుళ్ళుని తీసుకుని మినపగుళ్ళను వాటర్తో నీట్గా వాష్ చేసి, వాష్ చేసిన మినపగుళ్ళలో 2-3 గ్లాసెస్ వాటర్ని వేసి 2 అవర్స్ వరకు మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. మేము ఇంట్లో రెగ్యులర్గా పొట్టు ఉన్న మినపప్పును వాడతాం కాబట్టి ఒక గ్లాస్ మినపప్పును వాటర్లో వేసి 2 అవర్స్ నానబెట్టి నానిన పప్పును ఇలా నీట్గా వాష్ చేసుకుని గ్రైండర్లో వేసి రుబ్బుతున్నాను. గారెలు వేయడం కోసం పిండిని మిక్సీలో కంటే గ్రైండర్లో రుబ్బడం వలన గారెలు చాలా మెత్తగా వస్తాయి. గారెల పిండి రుబ్బేటప్పుడు వాటర్ని చాలా తక్కువగా వేస్తూ పిండిని రుబ్బుకోవాలి. మినప్పిండికి వాటర్ తగలగానే పిండి చాలా త్వరగా లూజ్ కన్సిస్టెన్సీలో అవుతుంది. మనం ఫస్ట్ గ్రైండర్లో మినపప్పును వేసేటప్పుడు ఆటోమేటిక్గా కొంచెం వాటర్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత మనం ఇలా పప్పును రుబ్బేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గారెల పిండిని ఇలా రుబ్బుకోవాలి. గారెల పిండిని రుబ్బేటప్పుడు వాటర్ని ఎక్కువగా యాడ్ చేయడం వలన గారెల పిండి లూజ్ కన్సిస్టెన్సీలో అయ్యి గారెలు వేసిన తర్వాత గారెలు ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే కొంతమంది గారెల పిండిని రుబ్బేటప్పుడే పిండిలో సాల్ట్ని యాడ్ చేసి పిండిని రుబ్బుతూ ఉంటారు. గారెల పిండిలో రుబ్బేటప్పుడే సాల్ట్ని యాడ్ చేయడం వలన చాలా త్వరగా గారెల పిండి లూజ్ కన్సిస్టెన్సీలో అయిపోతుంది. అలాగే గారెల పిండిని 1 or 2 days store చేసుకోవాలన్నా సరే ఉప్పుని యాడ్ చేయడం వలన గారెల పిండి చాలా త్వరగా పులుపు వస్తుంది. గారెల పిండిని ఇలా మెత్తగా రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గారెల పిండిని చూడండి, పిండిని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. అలాగే పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఇలా పిండిని తీసిన తర్వాత సేమ్ ప్రాసెస్లో మిగిలిన పప్పును కూడా రుబ్బుకోవాలి. ఇలా పిండిని రుబ్బేటప్పుడు స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకుంటే ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఏదైనా ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు రుబ్బు పెట్టుకున్న గారెల పిండిలో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రను చేతితో ఒకసారి క్రష్ చేసి పిండిలో వేసుకోవాలి. జీలకర్రను చేతితో ఒకసారి క్రష్ చేసి పిండిలో వేయటం వలన జీలకర్ర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. గారెల పిండిలో సాల్ట్ జీలకర్ర వేసిన తర్వాత పిండిలో కలిసేటట్టు చేతితో ఇలా బాగా కలుపుకోవాలి. గారెల పిండిలో సాల్ట్ని వేసి కలిపిన తర్వాత పిండి అనేది ఇలా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో అవుతుంది. మీరు ముందుగా వాటర్ని ఎక్కువ యాడ్ చేసి పిండిని రుబ్బితే సాల్ట్ని కలిపిన తర్వాత ఇంకా లూజ్ కన్సిస్టెన్సీ అవుతుంది. అందువలన పిండిని రుబ్బుకునేటప్పుడు కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. గారెలు వేసేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా ఉండడం కోసం ఒక బౌల్తో పక్కన వాటర్ని పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ చేతిని వాటర్లో తడి చేసుకుని తర్వాత గారెల పిండిని కొంచెం కొంచెంగా ఇలా చేతితో తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా సింపుల్గా ఇలా చేతితోనే గారె షేప్ వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో స్లోగా ఇలా గారెను వేసుకోవడమే. గారెలను చేతితో ప్రిపేర్ చేయడం మీకు కొంచెం కష్టంగా అనిపిస్తే పాల ప్యాకెట్ పైన కానీ లేదా కవర్ పైన కానీ గారెల పిండిని కొంచెం తీసుకుని గారె షేప్ వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుని స్లోగా ఆయిల్లో వేసుకోండి. అప్పుడప్పుడు ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో కూడా గారెలను వేస్తూ ఉంటాను. అరిచేతికి కొంచెం వాటర్ని తడి చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం గారెల పిండిని తీసుకుని ఇలా గారె షేపు వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుని వేరే హ్యాండ్ ఫింగర్స్ పైకు ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని స్లోగా ఆయిల్లో వేసుకోవాలి. మీకు గారెలు వేసే ప్రాసెస్ కవర్ పైన కానీ లేదా ఇలా చేతితో కానీ ఏది ఈజీగా అనిపిస్తే అలా గారెలు వేసుకోవచ్చు. గారెలు వేసే ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం గారెల పిండిని తీసుకుని చేతితో ఇలా గారె షేప్ వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుని వేరే హ్యాండ్ ఫింగర్స్ పైకు ఇలా గారెని షిఫ్ట్ చేసుకుని ఆయిల్లో స్లోగా గారెను వేసుకోవడమే. వీడియోలో చూపించినట్టుగా గారెలను ఆయిల్లో ఇలా వేసుకున్నాను. గారెలు ఒకవైపు ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత గెరిటతో స్లోగా రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా గారెలు రెండు వైపులు ఇలా బాగా వేగిన తర్వాత గెరిటతో స్లోగా గారెలను తీసి ఏదైనా ప్లేటులో కానీ బౌల్లో కానీ వేసుకోండి. నేను రుబ్బిన గారెల పిండి అంతా కూడా ఇలా గారెలు వేసేసుకున్నాను. గారెలను చూడండి, అసలు ఆయిల్ పీల్చకుండా గారెలు చాలా మెత్తగా వచ్చాయి. గారెలకు పిండిని ఎప్పుడూ కూడా గ్రైండర్లో రుబ్బితే గారెలు ఇలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. నెక్స్ట్ గారెలను పెరుగులో వేసి నానబెట్టే ముందు ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. గారెలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే గారెలు లోపల వరకు కూడా పెరుగును పీల్చుకుంటాయి. ఏదైనా ఒక బౌల్ని తీసుకుని బౌల్లో 2 స్పూన్స్ పెరుగుని వేసుకుని పెరుగుని బాగా బీట్ చేసి పెరుగులో 1 గ్లాస్ వాటర్ని వేసి మజ్జిగలా చేసుకోవాలి. ఈ మజ్జిగలో పెరుగు క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉండాలి, వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. పలచటి మజ్జిగలా చేసుకుని మజ్జిగలో ఇలా ఒక్కొక్కటిగా గారెలను వేసి 10 నిమిషాలు గారెలు మజ్జిగలో నానబెట్టుకోవాలి. పలచటి మజ్జిగలో 10 నిమిషాలు గారెలు నానేలోపు పెరుగు వడకు పెరుగును అలాగే తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ వెడల్పుగా ఉండే ఏదైనా ఒక పెద్ద బౌల్ని తీసుకుని బౌల్లోకి మీరు ఎంత క్వాంటిటీలో అయితే పెరుగు వడల్ని ప్రిపేర్ చేయాలనుకుంటారో దానికి తగ్గట్టుగా పెరుగును తీసుకోండి. నేను 3 కప్స్ వరకు పెరుగును తీసుకున్నాను. పెరుగు వడకు పెరుగు చాలా ఫ్రెష్గా ఉంటే పెరుగు వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. పెరుగును ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మజ్జిగ బీట్ చేసుకునేది ఉంటుంది కదండి, దానితో పెరుగును ఇలా బీట్ చేసుకోవాలి. పెరుగు ఇలా స్మూత్గా అయ్యే వరకు బీట్ చేసుకుని నెక్స్ట్ పెరుగులో మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. పెరుగులో సాల్ట్ కలిసేలా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ పెరుగు వడకు తాలింపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఏదైనా ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో తాలింపు దినుసులను వేసి వేయించుకోవాలి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి తాలింపు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తాలింపు దినుసులు ఇలా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ సన్నగా తురిమిన అల్లంను 1 స్పూన్ వేసుకోవాలి. అల్లం తురుమును తాలింపులో కలిసేటట్టు గెరిటితో కలుపుతూ తాలింపును వేయించుకుని తాలింపు 60% వరకు వేగిన తర్వాత నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తాలింపులో వేసి వేపండి. తాలింపులో వేసిన పచ్చిశనగపప్పు అండ్ అలాగే మినపప్పు ఇలా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు తాలింపులో పావు స్పూన్ ఇంగువను వేసి ఒకసారి తాలింపులో కలిసేటట్టు కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇలా తాలింపును వేయించుకున్న తర్వాత ముందుగా పెరుగును బీట్ చేసి ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పెరుగులో తాలింపును వేసి కలుపుకోవడమేనండి. ఎప్పుడైనా గారెలు వేసినప్పుడు మిగులుతూ ఉంటాయి కదా, ఆ గారెలు కూడా సేమ్ ప్రాసెస్లో పెరుగు వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. పెరుగులో తాలింపు ఇలా బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత నెక్స్ట్ 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని పెరుగులో వేసుకోవాలి. అలాగే క్యారెట్ను సన్నగా తురిమి 2 స్పూన్ల క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి పెరుగులో పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర కలిసేటట్టు గెరిటితో ఇలా బాగా కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగులో కలిసేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా పలచటి మజ్జిగలో గారెలను నానబెట్టుకున్నాం కదా, గారెలను ఒక్కొక్కటిగా తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫింగర్స్తో గారెలు ఇలా ప్రెస్ చేస్తే గారెలు పీల్చుకున్న మజ్జిగ అంతా కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ గారెలను తాలింపు పెట్టిన పెరుగులో వేసుకోవడమే. గారెలను ఇలా చేతితో ప్రెస్ చేయడం వలన గారెల్లో ఉండే వాటర్ క్వాంటిటీ అంతా వచ్చేస్తుంది కాబట్టి గారెలను పెరుగులో వేసిన తర్వాత గారెలు పెరుగును చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. గారెలను కొంతమంది డైరెక్ట్గా తాలింపు పెట్టిన పెరుగులో వేసి పెరుగు వడలను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు.
కానీ గారెలను 10 నిమిషాలు ఇలా పలచటి మజ్జిగలో నానబెట్టి ఆ తర్వాత పెరుగులో వేయటం వలన పెరుగును గారెలు బాగా పీల్చుకుంటాయి. అలాగే పెరుగు వడ త్వరగా పులుపు రాకుండా కూడా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా మీకు కావలసినన్ని గారెలను ఇలా పెరుగులో వేసుకోవడమే. గారెలను పెరుగులో వేసిన తర్వాత ఈ పెరుగు వడలను నేనైతే హాఫ్ అన్ అవర్ బయట ఉంచుతాను. అలాగే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతాను. కనీసం half an hour to 1 hour అయినా సరే పెరుగులో గారెలు నానటం వలన పెరుగు గారెలకు బాగా పడుతుంది. అండ్ అలాగే తాలింపు ఫ్లేవర్ అంతా కూడా గారెలకు పట్టి గారెలు టేస్ట్ బాగుంటాయి. మన ట్రెడిషనల్ రెసిపీ అయినా కమ్మనైన పెరుగు వడలు రెడీ. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా మనకు ఎప్పుడైనా ఫుడ్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా హోటల్ టేస్ట్తో కమ్మటి పెరుగు వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. నేను చూపించిన ప్రాసెస్లో పెరుగు వడలను ప్రిపేర్ చేసి టేస్ట్ చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.